Welcome to Ratna Smart Kitchen. బాగున్నారండి మీరు? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా ఈజీ, సింపుల్ అండ్ హెల్తీ రెసిపీతో మీకు వచ్చేసానండి. చిక్కుడు గింజలు మెంతికూర వేసి చేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టిన వెంటనే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చిక్కుడు గింజలు ఒక పావు కేజీ తీసుకున్నాను. మెంతికూర కట్టలు ఒక 4 కట్టలు తీసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్ అది వేసుకుందాం. గిన్నె పెట్టుకొని అందులోనే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకున్నాను. చిక్కుడు గింజలు అనేది చాలా మంచిదండి, పిల్లలకి మంచి ప్రోటీన్ దొరుకుతుంది. తర్వాత మెంతికూర కూడా చాలా మంచిది హెల్త్కి. చూడండి, తర్వాత నూనె కాగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా ఎర్రగా దోరగా వచ్చేంత వరకు వేయించుకుందాం. మూత పెట్టుకొని వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న మెంతికూర ఆకుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మెంతికూరలో ఉన్న చేదు అనేది మనకి రాకుండా ఉంటుంది. నూనెలో వేయించుకుంటే చాలామంది చేదని తినరు కదా ఫ్రెండ్స్, అందుకని ఇలా వేసుకుంటే చేదు అనేది ఉండదు. అయినా ఇది పెద్ద ఆకు కాబట్టి పెద్ద చేదు అనేది ఉండదు. మెంతికూర అనేది రోజు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. డయాబెటిక్ పేషెంట్లకి అయితే ఇంకా చాలా చాలా మంచిది. పిల్లలు చాలామంది తినరు కదా, ఇలాగా కాంబినేషన్లో మనం చేసుకుంటే బాగుంటుంది. సో దాన్ని కూడా మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మనం పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాక చూడండి, మెంతికూర కూడా ఉల్లిపాయతో చక్కగా వేగింది. ఇలాగా వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న చిక్కుడు గింజలను కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఈ చిక్కుడుకాయ గింజలు కూడా చక్కగా నూనెలో మగ్గితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. మనం మెంతికూర, ఉల్లిపాయలు, ఈ చిక్కుడు గింజలు ఇవన్నీ కూడా ఒక 3 నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చక్కగా మగ్గింది కదా. మధ్య మధ్యలో మనం గరిటెతో తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతూ ఉంటాయి గింజలు కదా. ఇవి లేత గింజలే కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. తర్వాత మనం ముందుగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటునే తరిగి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గింది కదా. మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. కర్రీలోకి సరిపడినంత కారం వేసేసుకోవాలి. అంతే friends, simple curry, easy and healthy కూడాని. పిల్లలకి చక్కగా ఈ చిక్కుడుకాయ గింజలు తినటం వల్ల ప్రోటీన్ అనేది బాగా అందుతుంది. మనకి మార్కెట్లో ఈజీగానే దొరుకుతాయి. లేదంటే మనం చిక్కుడుకాయలు తీసుకొచ్చినాడు కూడా గింజలు తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు గింజలు తీసి మార్కెట్లో అమ్ముతున్నారు. కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకుంటే ఇది అచ్చం మటన్ కర్రీలా అనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత టేస్ట్గా ఉంటుంది. అంతే, కొద్దిగా వాటర్ వేసేసుకొని మనం ఊటి దగ్గరగా చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. ఆల్రెడీ నూనెలో చక్కగా మగ్గించాం కాబట్టి అన్నీని ఎక్కువసేపు అనేది పట్టదండి. మనం మగ్గించుకోవడంలోనే కర్రీ అనేది ఉంటుంది ఎక్కువగా. చూడండి ఫ్రెండ్స్, కర్రీ చక్కగా దగ్గరగా అయిపోయింది. ఇదిగోండి, ఇలా ఉంటే చాలా సరిపోతుంది. ఈ కర్రీ అనేది చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. చాలా మంచి పోషక విలువలు ఉన్న కర్రీ ఫ్రెండ్స్, మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే ఫ్రెండ్స్, ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చిక్కుడు గింజలు మటన్ కర్రీ కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా చేస్తాను. లేదా ఈ చిక్కుడు గింజలతో వడలు కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. పిల్లలకి చక్కగా నానబెట్టుకొని ఇవి మిక్సీ చేసుకొని వడలు వేసుకుంటే కూడా, ఇలా గింజలు తినలేని వాళ్ళు పిల్లలు ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళకి ఆ విధంగా కూడా చేయొచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చిక్కుడు గింజల మెంతికూర రెడీ అయిపోయింది. ఇందులో చాలా పోషక విలువలు ఉన్నాయండి. మెంతికూరలో అయితే జింకు, కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా చాలా ఉంది. పిల్లలకైతే ఏంటి, పెద్దలకేంటి చాలా మంచిది. అంతేకాకుండా చిక్కుడు గింజల్లో అయితే ప్రోటీన్ బాగా లభిస్తూ ఉంటుంది. ఇది చిక్కుడు గింజలు అనేది ఈ విధంగా తినకపోతే దీన్ని మెత్తగా కూడా చేసుకుని వడల్లా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంత పోషక విలువలు ఉన్న కర్రీని మీకు చేసి చూపించాను. మీరు కూడా చేసుకొని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. ఇలాంటి రెసిపీస్ అన్నీ కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.